హలో అండి అందరికీ, welcome to our channel. ఈరోజు ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఎగ్ మసాలా కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా మిక్సీ జార్ తీసుకొని రెండు ఆనియన్స్ మంచిగా ఆయిల్ వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే రెండు టమోటాలు చిన్న ముక్కలుగా వేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. చెక్క, దాల్చిన చెక్క వేసుకోవాలి ఇందులో. తర్వాత సాజీర, లవంగాలు, ఇలాచీలు వేసుకోవాలి. రెండు మూడు మిరియాలు కూడా వేసుకోవాలండి. మిరియాలు వేసుకుంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, కొంచెం టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర ఇలా వాష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందామండి. చూసారా, గ్రైండ్ చేశాను. ఇలా సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సన్నగా వచ్చేటట్టుగా అయ్యేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసి కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలండి. వేసుకొని ఇందులో ఎగ్స్, మనం ఉడికించుకునే ఎగ్స్ వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి వేయాలండి. నేను ట్వంటీ ఎగ్స్ తీసుకున్నానండి. ఇలా మంచిగా ఇలా ఇలా కలపాలి. ఇప్పుడు ఇవి తీసేద్దాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాజీరా, రెండు లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క ఇలా వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా ఇలా ఇలా తుంచి వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనము రుబ్బి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం.
చూసారా, ఆయిల్ పైనకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. కారం అయితే మీకు రుచికి సరిపడినంత వేసుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మాకైతే స్పైసీగానే ఉండాలి, అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీకు స్పైసీగా వద్దనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కారం మంచిగా ఉడికి ఆయిల్ పైనకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చూసారండి, కొంచెం ఆయిల్ పైనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటే ఏంటంటే చాలా టేస్ట్ వస్తుంది. మనం ఇట్లా ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకొని ఇలా వేసుకోవాలి పెరుగు. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనివ్వాలి. పెరుగు వాసన పోయేంత వరకు, మంచి ఆయిల్ పైనకి వచ్చేంత వరకు ఉడకాలి. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉంచుకుందామండి.
I said no. And he said, that's what he asked. He did not ask me, are you in a relationship?
చూసారా, ఆయిల్ పైనకి వచ్చేసింది.
And I was like, about my personal life.
ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలండి. మరి పలుచగా వేయకూడదు, మరి చిక్కగా వేయకూడదు, నార్మల్గా వేసుకోవాలి వాటర్ చూసుకొని. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఎగ్స్ అయితే మనం వేయించుకున్న ఎగ్స్ ఇందులో వేసుకుందాం.
నేను కూడా మ్యారేజ్ ముందు.
ఇలా ఉంటే సరిపోతుందండి. ఇది మంచిగా ఉడికి ఉడకనివ్వాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఉడకాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉడికిపోయింది. కర్రీ ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.